నమస్తే, welcome to Telangana Public TV. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు అయితే హాట్ హాట్గా నడుస్తూ ఉన్నాయి. ఇక ఎమ్మెల్సీ కవిత తన సొంత తండ్రికి ఏది కేసీఆర్కు రాసిన లేఖ వైరల్ కావడం, ఆ లేఖను ఎవరు విడుదల చేసిర్రు, మా నాన్న మంచోడే కానీ మా నాన్న చుట్టూ మొత్తం దయ్యాలు ఉన్నారు, నేనేమి ఏది చూస్తూ ఊరుకున్నట్టునే కానీ నాకు కూడా కేసీఆర్ లెక్క తిక్క ఉంది, నాకు కూడా ఒక లెక్క ఉంటుంది అన్నట్లుగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడింది. ఇంకా నిన్న మీడియాలో చిట్చాట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు, నేను జైల్లో ఉన్నప్పుడు ఆ ప్రతిపాదన నా వద్దకు వచ్చింది, అప్పుడు నేను తిరస్కరించిన, నేను వద్దని చెప్పి వారించిన, ఎట్టి పరిస్థితుల్లో బీజేపీలో మాత్రం కలవద్దని చెప్పి వారించిన అని చెప్పి నేను ఎమ్మెల్సీ కవిత చెప్పింది. అదేవిధంగా ఇంకా ఏది లేఖ రాసినప్పటి నుంచి ఈరోజు వరకు ఇంకా ప్రతిపక్షాలు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు, ఇంకా అన్ని పత్రికలు ఒకటే మాట్లాడుతున్నాయి, అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఏం వాగ్దానాలు ఇచ్చింది, Congress party mind divert politics ఎట్లా చేస్తుంది, అది ఎవరితో చేస్తుంది ఏందనేది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలకు కావాల్సిందేది అసలు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి పోతుంది, బీఆర్ఎస్ పార్టీ ఇంకో పార్టీలోకి పోతుంది, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ రాకపోతేంది, బీజేపీ పార్టీ నెక్స్ట్ మళ్ళీ దేశంలో గెలవపోతుంది, అసలు దేశ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావాల్సిందేంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అసలు ఏంది? ఒకసారి మనం ఏది ఆంధ్రజ్యోతి పత్రిక ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తే, ఆంధ్రజ్యోతి పత్రికల ఇంకా దాదాపు 3 రోజులు అవుతుంది ఒకటే, ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ సమస్యలు లేవు, రైతులందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఏది ఈ పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక అనుకుంటుందేమో, లేకపోతే ఇంకా చాలా పత్రికలు వెలుగు కావచ్చు, ఇంకా వెలుగులో కూడా అదే నడుస్తుంది, ఇంకా వేరే న్యూస్ ఛానల్లో కూడా అదే నడుస్తుంది. నిన్న TV5లో మూర్తి పేద డిబేట్ పెట్టిండు, ఏది బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి పోతుందా, కవిత కొత్త పార్టీ పెడుతుందా, కవితనే సొంత ఏది కాంగ్రెస్ ఏది మన కేసీఆర్ సొంత కూతురు ఇట్లా ఎట్లా మాట్లాడుతుంది అని చెప్పి మూర్తి పెద్ద డిబేట్ పెట్టింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో రైతులు అరిగోసలు పడుతున్నారు, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఏది కాళ్ళ మీద పడుతున్నారు, పోలీసు వాళ్ళ కాళ్ళ మీద, అక్కడ ఉన్న స్థానిక అధికారుల కాళ్ళ మీద పడుతున్నారు, మా ఒడ్లు కొనండి అని చెప్పి. నిన్న ఒక రైతు నేరుగా కలెక్టరేట్ ఆఫీస్కి పోయి ధాన్యాన్ని కొనమని చెప్పి ఆ ధాన్యం సంచులతో పోయిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఏడుస్తున్నారు, ఏం చెప్పారు మీరు మాకు? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వస్తే ఇక 15,000 వస్తాయి రైతు భరోసా అని చెప్పారు. ఇప్పటి వరకు 4 ఎకరాలకు మించి ఒక్క రూపాయి మీరు వేయలేదు. 4 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు కూడా మరీ మరీ చెప్తున్నాం, అసలు రాలేదు చాలామందికి.
సో దీనిపైన మాట్లాడాల్సిన వార్తాపత్రికలు ఈరోజు అమ్ముడుపోయినాయా, లేకపోతే వార్తాపత్రికలు కూడా ఈ ప్రతిపక్ష పార్టీలతోనో లేకపోతే అధికార పార్టీతోనో కలిసి జనాలను మభ్యపెట్టే విధంగా తయారవుతున్నదే ఏందనేది పరిస్థితి అర్థం కాకుండా వచ్చింది ఇప్పుడు. సో ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రికలు చూసుకుంటే ముఖ్యమైన వార్తలు, ఈ ఉత్తమ నటుడు అల్లు అర్జున్ ఇక నిన్ననో మొన్ననో గద్దర్ అవార్డులు ప్రకటించారు కదా, దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. అదేవిధంగా ఇక నిన్న మొన్నటి నుంచి ఒకటే వార్త ఆంధ్రజ్యోతిలో హైలైట్ అవుతున్నది, బీఆర్ఎస్ను బీజేపీలో కలిపే ప్లాన్. నిన్నేం రాసిండు, ఇక నలుగురు ఎమ్మెల్యేలను తెస్తా నాకు మంత్రి పదవి ఇస్తారా అని చెప్పి నేరుగా ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో ఏది మాట్లాడింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఓకే చెప్పింది. అందుకు ఎమ్మెల్సీ కవిత తొందరలోనే ఇక కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది, తొందరలోనే కవితకు తప్పకుండా మంత్రి పదవి ఇస్తారన్నట్టుగా రాసుకొచ్చింది పత్రిక. సో ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో వేరే సమస్యలు ఏం లేవా? ఈ ఏది కేసీఆర్ అట్లా అనుకున్నాడు, లేకపోతే కేసీఆర్ ఇట్లా అన్నాడు, కేసీఆర్ కూతురు ఇట్లయింది, లేకపోతే కేటీఆర్ ఏది అమెరికా పోతున్నాడు, లేకపోతే ఈ ఏది మళ్ళా ఢిల్లీకి CM Revanth రెడ్డి పోతున్నాడు, అన్నీ అనవసరమైన వార్తలు. ఇక బీజేపీ కలిపే ప్లాన్, నేను జైల్లో ఉన్నప్పుడు ఈ ప్రతిపాదన నా దగ్గరికి వచ్చింది, అడ్డుకుంటాననే కేసీఆర్కి దూరం చేసే కుట్ర చేస్తుండ్రు. ఇంటి ఆడబిడ్డపై సోషల్ మీడియాలో విష ప్రచారం, బీజేపీ నేతల ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వెళ్ళింది ఎవరు? కేసీఆర్ లాగే నాకు కొంచెం తిక్క, నోరు తెరిస్తే తట్టుకోలేరు, పార్టీ ఫోరంలో ఏముంది, ప్రజల మధ్య మాట్లాడతా, కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడం ఏంటి, ఇతరులకు నోటీస్ ఇస్తే మాత్రం హంగామా ఎందుకు, ముఖ్య నాయకులు ట్వీట్లకే పరిమితం అయితే ఎలా, వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాల్సిన పనులు చేయాలిగా, విదేశాల్లో రజతోత్సవ వేడుకల్లో లాభం ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వంపై తగిన విధంగా స్పందించడం లేదు, పార్టీ పోరాటాలు జాగృతి చేయాల్సి వస్తే ఎమ్మెల్సీలు పార్టీ ఎమ్మెల్యేలు వెంట ఉన్నవారే ఎంపీగా ఓడించినట ఏది కవితను. కేసీఆరే నా నాయకుడు, ఇతరుల కింద పనిచేయను, కాంగ్రెస్ మునిగిపోయే పడవ అందులో చేరతానా అని చెప్పి మీడియాతో చిట్చాట్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్తుంది. అయితే ఈ చిట్చాట్లో భాగంగా ఒక విషయాన్ని నిన్న మొన్నటి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్సీ కవిత పోతుంది పోతుంది అని చెప్పి ఈ ఏది ఆంధ్రజ్యోతి పత్రిక ఊదరగొట్టింది కదా, పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. సో దాన్ని తిప్పికొట్టేటట్ల అసలు అది మునిగిపోయే పడవ, కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు పోతా అని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే ఇక ఈ ఆంధ్రజ్యోతి పత్రిక చేస్తున్న ఈ విష ప్రచారానికి కొంతవరకు అడ్డుకట్టేసింది కవిత అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఏం పడితే అది మైండ్లోకి ఏది వస్తే అది వార్త రాసి ఇడుస్తుంది ఈ ఆంధ్రజ్యోతి పత్రిక. సో ఆంధ్రజ్యోతి పత్రికను ప్రజలు ఇంతవరకు అయితే నమ్మినారు, ఇప్పుడు కూడా నమ్ముతున్నారు. కానీ ఇట్లాంటి ప్రజలకు అక్కర్రాని వార్తలు రాస్తే ప్రజలకు ఏం ఉపయోగం? అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు? అసలు కాంగ్రెస్ పార్టీ ఇదే రేవంత్ రెడ్డి కానీ రాహుల్ గాంధీ కానీ అధిష్టానం నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఇదే కోడంగల్ గడ్డ మీద పెద్ద మీటింగ్ పెట్టిండ్రు. ఇక కోడంగల్కి వస్తున్నాయి, ఇక సీఎం నియోజకవర్గానికి 4000 కోట్లు వస్తున్నాయి, అభివృద్ధి పనులు అయిపోతున్నాయి అని చెప్పి. ఏడుంది అభివృద్ధి? ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తున్నారు. ఇప్పటివరకు స్థానిక ఎలక్షన్స్ నెక్స్ట్ మంత్ పెట్టుకుంటున్నారు, అటు నెక్స్ట్ మంత్ పెట్టుకుంటున్నారు.
సో అంటే స్థానిక ఎలక్షన్స్ కోసం ఇదంతా డ్రామానా? యువ వికాసం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతులకు ఇస్తామని చెప్పిన 15,000 ఏవి? వీటిపైన మాట్లాడదు ఏ పత్రిక. రైతులకు ఎందుకు మోసం చేస్తుండ్రు? రైతు భరోసా ఎందుకు ఇస్తలేరు? రైతుల ధాన్యం, వాళ్ళు ఆరుగాలం కష్టపడిన ధాన్యం వానలు వచ్చి నానిపోయి మొలకెత్తున్న పరిస్థితి, ఎవరు కొంటలేరు. దీనిపైన ఎందుకు మాట్లాడతలేరు? సో ఇవన్నీ విషయాలు మాట్లాడాల్సిన వార్తాపత్రికలు ప్రజలకు అక్కర్రాని విషయాలు ఇవన్నీ. ఇక ట్రంప్ చెప్తే యుద్ధం ఆపుతావా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నిన్న పెద్ద ఎత్తున అఖిలపక్షాన్ని ఎందుకు పిలవలేదు? భారతీయుల ఆత్మగౌరవం ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టిర్రు. హైదరాబాద్ తయారీ క్షిపణులే దేశ గౌరవాన్ని నిలిపాయి. మోదీ ఇతర దేశాల్లో కొన్న రాఫెల్స్ను పాక్ కూల్చేసింది. ఎన్నికల లబ్ధి కోసమే తిరంగ ర్యాలీ అని చెప్పి మోదీ చెల్లని నాణ్యం అని చెప్పి జై హింద్ ర్యాలీలో CM Revanth రెడ్డి విమర్శలు చేసిండు. ఇంకా ఇక్కడ మనం ఫోటో గమనిస్తే, ఒకసారి ఫోటో గమనిస్తే అందరు మంత్రులు అందరూ అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇంకా చాలామంది ఏది తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ వీళ్ళందరూ నార్మల్గా పోతుంటే రేవంత్ రెడ్డి ఒక్కటే చేయుపుతున్నాడు. అక్కడ జనాలు ఉన్నారో లేదో తెలియదు. ఉన్నప్పుడు మరి వీళ్ళందరూ కూడా ఏది జనాలకు చేయూపాలి కదా. సో లేదు ఆ పరిస్థితి. ఫోటోల కోసం, హంగామా కోసం ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. సో మొత్తం మీద ఇంకా రేవంత్ రెడ్డి అయితే నిన్న ర్యాలీలో ఇక పాల్గొనుకుంటా మోదీ మీద గట్టిగానే మాట్లాడిండు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏది ముఖ్యమైన నాయకులు ఇచ్చిన హామీల గురించి అడుగుతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇదే కొడంగల్ నియోజకవర్గంలో వర్షాలకు చాలామంది పేదల ఇండ్లు కూలిపోతూ ఉన్నాయి. మీరు తొందరగా వీలైనంత తొందరగా ఏది ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే చాలామంది పేదలు ఆ ఇండ్లు కట్టుకొని కొంతవరకు ఆ ఇండ్లలో ఉందామనే ప్రయత్నం చేస్తుండ్రు. అదేవిధంగా ఇక ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కడితే మేము చెప్పినంతనే కట్టాలి, ఒక్క కొంచెం ఒక గజం ఎక్కువైనా లేకపోతే ఒక గజం 2 గజాలు ఎక్కువైనా ఇక చెల్లదు, అసలు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన డబ్బులు ఇయ్యం మేము ఎట్లా చెప్తే గట్లనే కట్టాలని చెప్పి ఒక నిబంధన పెడుతున్నారు. చాలా గ్రామాల్లో ప్రజలు ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకతతో ఉన్నారు. ఈ విషయంలో ఇందిరమ్మ ఇండ్లు మా ఇష్టం వచ్చినట్లు కట్టుకుంటాం, మీరు ఇచ్చే 5 లక్షలు ఇవ్వండి, మేము 20 గజాల్లో కట్టుకుంటామా లేకపోతే మీరు చెప్పినట్లు 50లో కట్టుకుంటామా లేకపోతే 100 గజాల్లో కట్టుకుంటామా మా ఇష్టం అది. ఇప్పుడు 2-3 కుటుంబాలు ఒకటే దగ్గర నివసించే కుటుంబాలు చాలా ఉన్నాయి. ఒక ఏది ఇద్దరు ముగ్గురికి పెళ్ళిళ్ళు అయ్యి దాదాపు 2-3 కుటుంబాలు ఒకటే దగ్గర ఒకటే ఇంట్లో నివసించే కుటుంబాలు చాలా ఉన్నాయి. అట్లాంటి కుటుంబాలు వాళ్ళ ఇల్లు ఒక 120 గజాలు లేకపోతే ఇంకా అంతకు మించి గజాలు ఎక్కువ స్థలంలో కట్టుకోవాలని ఆలోచన చేస్తుండ్రు. అట్లాంటి వాళ్లకు నో చెప్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఎంత చెప్తామో గంతే కట్టలే, ఆ ఇండ్లు బాత్రూమ్ అంత వస్తున్నాయి, ఆ ఇండ్లు అసలు అల్లుడు వస్తే అనుకునే కూడా లేవని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో చాలా గ్రామాలలో ముఖ్యంగా సీఎం నియోజకవర్గంలోనే చాలామంది ప్రజలు ఈ వీళ్ళు ఇందిరమ్మ ఇండ్ల పేరుతోనే వీళ్ళు ఇచ్చే 5 లక్షలల్లా వాళ్ళు చెప్పుకున్నట్లు మేము ఇండ్లు కట్టుకుంటే అసలు మేము ఆ ఇంట్లో ఉండి కూడా లాభం లేదు, అసలు ఇంట్లో ఉండాల్సిన ఇది కూడా లేకుంటుంది, ఆ పరిస్థితి కూడా లేకుంటుంది, చిన్న బాత్రూంలలోకి వస్తున్న ఇండ్లు అని చెప్పి చాలామంది మొరపెట్టుకుంటున్నారు. దాని మీద కూడా మాట్లాడలేదు. రైతులు ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో ఏది వానలకు తన పంట నానిపోయింది, మొత్తం మొలకెత్తున్నది, ఎవరు కొట్టలేరు అని చెప్పి గొడవని ఏడుస్తుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఎవ్వరు దాని గురించి మాట్లాడరు. కానీ ఈరోజు ఎమ్మెల్సీ కవిత చిన్నగా ఏది మీడియాతో చర్చ చేయడము, లేకపోతే ఒక లేఖ రాసి బయటికి ఇడిస్తే అది పెద్ద వార్త. దాని గురించే పొద్దురసానం పొద్దుగా లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు దాని గురించే మాట్లాడాలి. ఇది తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్న రాజకీయం. అంటే ఇక రేవంత్ రెడ్డి మైండ్ డైవర్షన్ ఎట్లా ఉందనేది క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఇక సో తెలంగాణ ప్రజలు నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లలో తప్పకుండా బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజల కోసం పనిచేయాలి. ఏ పత్రిక అయినా ఏ ఛానల్ అయినా ఎవరైనా ప్రజల గురించే మాట్లాడాలి. సో ప్రజలకు అక్కర్రాని అంశం ఇది. ఏది బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేలా ప్లాన్ అని చెప్పి ఇంత పెద్ద ఐటమ్ అవసరమా? ఇంత పెద్ద ఐటమ్. సో ఇట్లా నడుస్తూ ఉంది. ఇక ట్రంప్ సుంకాలకు బ్రేక్, ఆయన అధికారాలను అతిక్రమించారు, మనకు విక్రయించే వాటిపై సుంకాల మోత మోగించారు. అమెరికా వాణిజ్య కోర్టు సుంకాలను నిలిపేస్తూ తీర్పు. సుంకాల వల్లే భారత్ పాక్ కాల్పుల విరమణ, చైనా కూడా దిగొచ్చే అవకాశం ఉంది అని చెప్పి అధ్యక్షుడి వాదనలు. కొట్టేసిన కోర్టు న్యాయం గాడి తప్పిందని చెప్పి ట్రంప్ సలహాదారు చెప్తున్నారు. ఆ చర్చ రాలే, ట్రంప్ వాదనను వ్యతిరేకిస్తున్నామని చెప్పి భారత్ చెప్తా ఉన్నాడు. ఇక మొత్తం మీద ఏది ట్రంప్ చేసిన వ్యాఖ్యలను అయితే భారత్ కొంతవరకు కొట్టేసింది. ఇక అదేవిధంగా ఇక నిన్న ఏది అమెరికాకు సంబంధించిన వాణిజ్య కోర్టులో అయితే ట్రంప్ నిర్వహిస్తున్న ఈ టారిఫ్ కావచ్చు, ఈ సుంకం కావచ్చు, అంటే వస్తువులపైన ఉన్నట్టుండి 9%, 10% ఇట్లా ధరలు పెంచుతున్నాడు కదా ట్రంప్ సర్కారు. ఏది భారత్ మీద ప్రతీకారం తెచ్చుకుని ఏమో కానీ ఈ ఏది ట్రంప్ వచ్చిన తర్వాత మొత్తం మీద టారిఫ్ పెంచేసారు, అంటే ఉన్న వస్తువుల మీద ధరలు పెంచేస్తారు. ఇక అదేవిధంగా సుంకం ఇక వాళ్ళు ఇష్టం వచ్చినంత ట్యాక్స్ వేస్తుండ్రు. భారత్కు ఏది భారత్ నుంచి అమెరికాకు దిగుబడి ఎక్స్పోర్ట్ చేయాలన్నా లేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకోవాలన్నా సుంకం పెంచేస్తున్నారు, అంటే ట్యాక్స్ పెంచేస్తున్నారు. దానికి సంబంధించి వాణిజ్యాల కోర్టు రాను రాను ఇక ఆర్థికంగా క్షీణిస్తుంది. అమెరికా చాలా వరకు ఏది వాణిజ్యాలను కోల్పోయే అవకాశం ఉంటుంది, వ్యాపారస్తులు భయపడతారు, ఇట్లా చేస్తే చాలా వరకు ఆందోళన జరుగుతుంది అని చెప్పి వాణిజ్య కోర్టు అయితే నిన్న పెద్ద ఎత్తున తీర్పిచ్చింది అనుకోవచ్చు. ఇక మేము దాడి చేసే లోపే బ్రహ్మోస్తో కొట్టిండ్రు.
మే 10న తెల్లవారుజామున భారత్పై దాడికి సిద్ధమైనాం. 9వ తేదీ రాత్రి వ్యూహరచన చేసినాం. మాకన్నా ముందే భారత్ క్షిపణులతో విరుచుకుపడింది. మా వైమానిక స్థావరాలు ధ్వంసమయ్యాయి. భారత్ దాడులపై పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వ్యాఖ్యలు చేసిండు. శాంతి చర్చలకు ముందుకు రావాలని భారత్కు పిలుపు. సో భారత్కు సంబంధించిన ఏది చాలా భారత్కు సంబంధించిన మొత్తం సైన్యం అంతా మా మీద పడ్డది. అసలు భారత్ మాకన్నా ముందే ప్లాన్డ్గా మా మీద అటాక్ చేసింది, మేము కోలుకోలేకపోతున్నాం, చర్చలకు రావాలని చెప్పి పాక్ ప్రధాని పిలుస్తుంటే ఇక్కడనేమో ఇక ట్రంప్ ఆపేస్తే యుద్ధం అవుతుందా? ఇది వాస్తవానికి ఇది జరిగే పని కాదు. ట్రంప్ ఆపుతానో లేకపోతే ఇంకోరు ఆపుతానో అట్లంటే లాస్ట్ టైం జరిగిన ఏది పుల్వామా దాడి కావచ్చు, ఇంకా అంతకుముందు జరిగిన దానిలో సొంతంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నది. సో కొంతవరకు మోదీ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో అయితే ఇది పాజిటివ్ అంటలేం, పూర్తి స్థాయిలో ఏది పూర్తి స్థాయిలో సమర్థించడానికి లేదు. కానీ కొంతవరకు అయితే మన దేశం స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటుంది. ట్రంప్ ఇంకా లేకపోతే ఇంకో అధ్యక్షుడు ఇంకో నాయకుడు చెప్తే వినే పరిస్థితి లేదనే అనుకుంటున్నాం. సో ఇట్లా ఇక మొత్తం మీద పాక్ ప్రధాని అయితే కోలుకోలేని దెబ్బ కొట్టింది భారత్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక ఆర్థిక ఉగ్రవాదులను ఏరేస్తాం, ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితో పనిచేస్తాం, వారిని రాజకీయాల్లో లేకుండా చేస్తాం. వైనాట్లు గొడ్డలిపోట్లు మన రాజకీయం కాదు, పాలన ఎలా ఉండాలనేందుకు టీడీపీ కేస్ స్టడీ. ప్రజా తీర్పు వైసీపీకి ఇంకా అర్థం కాలేదు. మహానాడు ముగింపు సభలో ఏపీ సీఎం చంద్రబాబు. నిన్న మహానాడుకు సంబంధించిన మూడో రోజు సభ ఏది మహానాడు వేదికపై పార్టీ కార్యకర్తలతో విజయ సంకేతం చూపిస్తున్న చంద్రబాబు ఫోటో చూస్తున్నాం. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక నిన్న ముగింపు సభలో ఏది జగన్ గురించి ఇంకా ప్రజా తీర్పు ఇంకా అర్థం కాలేదు, ఏంది పరిస్థితి అనేది దానికి సంబంధించిన వార్తను ఏది బాబు మాట్లాడిన విషయాలను హైలైట్ చేసింది. ఇక సంతకాలు అవుతాయి కానీ ఆయుధాలు రావు. ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్టు కూడా సకాలంలో పూర్తి కాలేదు. 2024 మార్చిలో అందాల్సిన తేజస్ విమానాలు ఒక్కటి రాలేదు. దేనికైనా కట్టుబడితే గడువులోగా అందించాలి. సిఐ వార్షిక సదస్సులో వాయుసేన చీఫ్ అమర్ప్రీత్ సింగ్ అంట. ఇక సో మొత్తం మీద ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఏంది పరిస్థితి అనేది చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వార్తాపత్రికలకు కానీ టీవీ ఛానళ్ళకు కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే, అసలు తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు కావాల్సిన వార్త ఏంది, మీరు ఇస్తున్న వార్త ఏంది, సో వీటిపైన దృష్టి పెట్టాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. Subscribe Telangana public TV.